Welcome to my channel Prasanth Manchuri YouTube channel అండి. ఈరోజు మేము వచ్చేసి చిత్తూరుకి అయితే వచ్చాము. చిత్తూరు జిల్లాలోని ఇక్కడ రంగంపేట క్రాస్ దగ్గర ఉన్నటువంటి శ్రీ బాట గంగమ్మ గుడికి అయితే ఈరోజు వచ్చేసాము. ఈ గుడి యొక్క చరిత్ర ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. రండి, ఇంకా వెళ్తూ ఈ గుడి చరిత్ర గురించి మనం మాట్లాడుకుందాము. ఇక్కడ రండి, ఇక్కడ వచ్చేసింది ఇక్కడ అమ్మవారికి ఏటలు అవన్నీ కూడా బలిచ్చేటువంటి స్థలం ఇది కూడా. ఇక్కడ పొంగిళ్ళు ఎక్కువగా చేస్తారంట అమ్మవారికి. ఇక్కడ బాటగంగమ్మ యొక్క మనం చరిత్ర ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఇక్కడ ఈ బాటగంగమ్మ వచ్చేసింది మనకు పూర్వకాలంలో ఒక కొండ దగ్గర ఆవుల కాటికి వెళ్తుంటే ఆవుల కాటికి వెళ్తున్నప్పుడు వచ్చేసింది వాళ్ళకి అమ్మవారు వచ్చేసింది ఒక ముసలమ్మ అవతారంలో అమ్మవారు వాళ్ళకి కనపడి నేను ఇక్కడ వెలుస్తాను అని చెప్పిందంట. అప్పుడు ఇక్కడ ఈ చోట ప్రదేశం అని చెప్పింది. ఈ ప్రదేశం దగ్గర అమ్మవారు ఇక్కడ వెలిసినారు. అమ్మవారిని అయితే ఇప్పుడు మీరు చూడండి. అప్పటి నుంచి ఇక్కడ జాతరలు అయితే చేస్తారంట. ఈ చెట్టు దగ్గర అమ్మవారు వెలిసారు. ఇక్కడ వేప చెట్టు దగ్గర కూడా చూడండి, ఈ వేప చెట్టు కూడా ముడుపులు కూడా కట్టినారు. ఎవరైనా పిల్లలు లేని వారికి పిల్లలు కూడా కలుగుతారంట. ఇవన్నీ కూడా పిల్లలు లేని వారికి పిల్లలు కలిగేదానికి ఇవన్నీ ముడుపులు అయితే కట్టినారు వేప చెట్టు కింద. ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా ఈ గాజులు ఇవన్నీ కూడా ముడుపులు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, అమ్మవారికి సంబంధించిన శూలాలు అయితే ఇక్కడ ఉన్నాయి. మీకు జయవిధి అమ్మవారిని చూద్దాం రండి లోపల.
ఇక్కడ అమ్మవారు పోతురాజు స్వామి వారు ఇక్కడ ఉన్నారు చూడండి. ఈ పొంగిళ్ళు ఇక్కడ ఎక్కువగా చేస్తారు కాబట్టి పొంగిళ్ళ రోజున ఇక్కడ అమ్మవారిని అనేది బయటకు అయితే తీస్తారు. ఒకసారి చూడండి. అమ్మవారి హుండీ. ఈ అమ్మవారి ఎదురుగా వేటలు అయితే నరుకుతారని చెప్పినాం కదా. మరొక విషయం ఏమిటంటే ఇక్కడ అమ్మవారు ప్రతి ఒక్క శుక్రవారం, మంగళవారం అమ్మవారు ఒళ్ళేకి వచ్చి ప్రజలు ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా చెప్తారంట. చెప్పినప్పుడు అమ్మవారికి సంబంధించినటువంటి ఈ దీంతోనే ఇది జాటి అండి. అమ్మవారు ఒళ్ళేకి వచ్చినప్పుడు ఈ జాటితో వాళ్ళని కొడతారు. అప్పుడు ఏదైనా దయ్యాలు ఏమైనా ఉన్నా కూడా వెళ్ళిపోతాయి. నెక్స్ట్ అయితే గుడి బయట అయితే చూద్దాం రండి. ఇప్పుడు మనం గుడి యొక్క బ్యాక్ సైడ్ అయితే మనము వెళ్తున్నాం రండి. ఇక్కడ కూడా అమ్మవారు ఉన్నారు చూడండి. ఈ బాట గంగమ్మ అమ్మవారు వివిధ రూపాలు అనేది ఇక్కడ వెలిసారు. ఇక్కడ ప్రతి మే నెలలో పొంగిళ్ళు చేస్తారు కదా, ఈ పొంగిళ్ళనండి ఇక్కడ ఈ పొంగిళ్ళు అనేటువంటిది ఈ విధంగా చేస్తారు. ఇక్కడ ఇట్లా పెట్టేసి ఈ పొయ్యిలన్నీ కూడా ముందుగానే పెట్టేశారు చూడండి. ఇవి మొత్తం కూడా 100 పొయ్యిలు ఏర్పాటు చేసేసి పొంగిళ్ళు అనేటువంటి వాళ్ళు ఇక్కడ చేస్తారు. ప్రతి మే నెలలో, ప్రతి సంవత్సరం మే నెలలో ఈ పొంగిళ్ళు ఈ విధంగా వీటి మీద పొంగిళ్ళు అయితే పొంగిస్తారండి. ఇక్కడ అన్నదానం కూడా చేస్తారు. ఎవరైనా భక్తులు తాము అనుకున్నటువంటి కోరికలు నెరవేరిన వెంటనే ఇక్కడ అన్నదానం కూడా చేస్తారు. ఇది ఎక్కడుందంటే మనకు చిత్తూరు నుంచి రంగంపేటకు తిరుపతి వెళ్ళే దారిలో రంగంపేట క్రాస్ దగ్గర అయితే ఇక్కడ అమ్మవారు వెలిసారు. మరొక విషయం ఏంటంటే ఇక్కడ అమ్మవారి కోనేరు కూడా ఉంది. ఆ కోనేరు కూడా మనం ఇప్పుడు చూద్దాం రండి. ఇది ఎవరైనా వంటలు చేసుకోవాలంటే ఇక్కడ ఈ రూమ్ అనేది వంటలు చేసుకోవడానికి అయితే ఉంటుంది. ఒకసారి చూడండి. ఇక్కడ శ్రీ బాటగంగమ్మ అయితే మీరు ఇప్పుడు చూడండి. కోనేరు దగ్గరికి అయితే మనం పోదాం రండి. ఇప్పుడు ఆ కోనేరుని అయితే ఇప్పుడు మనం చూద్దాం రండి. ఇక్కడ ఈ లోపలే కోనేరు ఉందంట. మనకి ఇప్పుడు ఎంట్రన్స్ అయితే దీంట్లో లేదు.
ఇక్కడ మనకు దారి లేదు కాబట్టి అమ్మవారి కోనేరు లోపలికైతే వెళ్ళాలా. ఈ రోజు గేట్ అనేది క్లోజ్ చేసేసినారు అమ్మవారికి. మనం అయితే లోపలికి పోలేము. లోపలైతే కోనేరు ఉంది. ఇంకా మనము లోపలికి బీగాలు వేసేసి.
చూసారు కదా ఫ్రెండ్స్, గుడి మొత్తం అంతా కూడా మీకు నేను చూపించాను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. Take care, bye friends.